నకిలీ మద్యం అరికట్టడంపై అవగాహన కల్పిస్తూ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కరపత్రాలను ఆవిష్కరించారు. నకిలీ మద్యం అరికట్టడంపై ప్రభుత్వం విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈ మేరకు శ్రీకాళహస్తిలో ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హాజరై అవగాహన కరపత్రాలు ఆవిష్కరించారు. మద్యం బాటిళ్లపై QR code scan చేసి తనిఖీ చేసుకుని కొనుగోలు చేయాలని, నకిలీ మద్యంపై కఠినంగా వ్యవహరించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే తెలిపారు. అలాగే మద్యం బాటిళ్లపై QR code scan చేసి మద్యం ఎక్కడ తయారైంది తదితర అంశాలు తెలుసుకుని నాణ్యమైన మద్యం కొనుగోలు చేయడానికి ప్రతి ఒక్కరూ QR code వినియోగించి నకిలీ మద్యం అరికట్టేందుకు సహకరించాలని ఎమ్మెల్యే తెలిపారు.
ఈ రాయల్ వైన్స్ దగ్గరికి రావడం జరిగింది. సూపరింటెండెంట్ గారు, దాని తర్వాత సిఐ గారు, దాని తర్వాత ఉన్న వాళ్ళ సిబ్బంది అంతా కూడా రావడం జరిగింది. వాళ్ళతో పాటు ఈరోజు ఇక్కడ మేము ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే, ఒక ర్యాండమ్ బాటిల్ తీసుకొని ఈరోజు ఆ మ్యాన్షన్ హౌస్ అనే బ్రాండ్ ఉంది, దాంట్లో తీసుకొని ర్యాండమ్గా స్కాన్ చేసాం. స్కాన్ చేస్తే అది ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది, ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయింది, ఎంత ఎంఎల్, దాని ప్రైస్ ఏంది, మొత్తానికి entire details of the bottle. ఇప్పుడు మన బర్త్ సర్టిఫికేట్ లాగా ఎక్కడ పుట్టావు, ఏంటి, మన పేరేంటి, మన అమ్మల పేరేంటి, ఆ టైప్లో బర్త్ సర్టిఫికేట్ లాగా అన్ని సర్టిఫికేట్ మొత్తం ఉంది. సో క్లారిటీ ఉంది. ఈరోజు ఎక్కడ కూడా తప్పు చేయకుండా బ్రహ్మాండంగా నీట్ చేస్తున్నాం అనేటట్టు ఒక ట్రాన్స్పరెన్సీ లెవెల్లో మరి లిక్కర్ మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారు, అట్నే చంద్రబాబు నాయుడు గారు నిజంగానే మంచి ఆలోచన చేసి ఎక్కడ కూడా ఏ కస్టమర్ అయినా సరే ఎక్కడ కూడా మ్యాచ్ కాకపోతే ఇమీడియట్గా ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినారు, దానికి చేసి ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి షాప్ కూడా ఇమీడియట్గా సీజ్ చేస్తామని చెప్పి, వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా లోకల్గా ఎమ్మెల్యేగా ఉన్నాం కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది జరిగితే మాకు ఫోన్ చేసి కంప్లీట్ డెఫినెట్గా దీని మీద మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అట్లనే జనార్దన్ రావు, నేను అడిగేది ఒకటే, జనార్దన్ రావు ఎక్కడి నుంచి వచ్చినాడు, ఎవరు మనిషి, ఎవరి కింద ట్రైన్ అయ్యాడు, ఎవరి కింద పుట్టి పెరిగినాడు, ఇన్ని రోజులు ఏడున్నాడు, మేము ఒకసారి ఆలోచించాలా. సరే, ఆయన మన పార్టీకి రావడం అనేది వచ్చినాడు, దాని తర్వాత తంబళ్లపల్లి నుంచి ఆయన చేయడం జరిగింది. కానీ ఏ ప్రిన్సిపల్ కింద చదువుకొచ్చినాడు? జగన్ అనే దగ్గర చదువుకొచ్చినాడు. ఈరోజు ఆరో తంబలపల్లి మనం వేరే మంచోడు అనే ఆ ఉద్దేశంతోనే తీసుకుంది తప్ప ఈయన వెనకాల ఇట్లాంటి పనులు చేస్తాడని చెప్పి మనం ఊహించేలా చేయలే. ఇప్పుడు కూడా ఒక ఉద్యోగస్తుడు ఉంటాడు, ఉద్యోగంలో పెట్టుకుంటాం. ఉద్యోగస్తుడు దొంగ, మంచోడా, చెడ్డోడా మనకు తెలియదు. వాడు ఏదో తెలియనోడో లేకుంటే ఏదో కూడా రికమెండేషనో లేకుంటే ఇంకోటి ఇంకోటి పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత అతను సార్ పర్ఫార్మెన్స్ బాగాలేకుండా అతను దొంగ అయ్యి అదే కంపెనీలో దొంగతనం చేశాడు అనుకో, ఏం చేస్తాం? సస్పెండ్ చేసి పక్కన పెడతాం, లేకపోతే పోలీసు వాళ్ళకి అప్పగిస్తాం. మేము చేసింది అదే.
మంచోడని జాయిన్ చేసుకున్నాం, దొంగోడని తెలిసింది, దాంట్లో సస్పెండ్ చేసినాం పార్టీ నుంచి, ఆ పార్టీని వెలుగులు ఇచ్చాం. ఒక చిత్తశుద్ధి ఉన్న దాంట్లో ప్రభుత్వంలో ముందుకెళ్ళి ఆయన ఇక్కడ పరీక్ష చేశాము, దాంట్లో తప్పులేదే. ఒకవేళ ఇదే జగన్మోహన్ రెడ్డి ఉంటే దీన్ని దబ్బిడి దిబిడి చేసి ఆయన తప్పు చేయలే అని చెప్పి ఆయన ఇంకా అప్రిషియేట్ చేసి ఆయన పక్కన పెట్టుకొని సంకల పెట్టుకుని తిరిగేటోడు. ఎందుకు? దొంగ కాబట్టి. ఇది చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం కాబట్టి ఇమీడియట్గా జరిగిన మరుసటి రోజే వీళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేసి బర్తఫ్ చేస్తారా అని చెప్పి ఇచ్చిన ఏకైక చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి నేను గర్వంగా తెలియజేసుకుంటున్నాను. మన ప్రజలందరూ ఆలోచించాలా, ఒక చిత్తశుద్ధిగా పనిచేస్తుంటే, ఒక అమరావతి డెవలప్ చేస్తుంటే అమరావతి ఎందుకు డెవలప్ చేస్తా అంటాడు, కంపెనీలు వేస్తా ఉంటే గూగుల్ వల్ల లాభం ఏమంటాడు, ఇక్కడ డేటా ఉంటే ఇక్కడ డేటా అంటాడు. సార్ ఆ డేటా అంటే తెలుసా, లేకుంటే ఆయనకి తీట తప్ప డేటా అనేది తెలియని పరిస్థితి. అసెంబ్లీలో 11 మందిని 170 why not 170 why not 70 వెళ్తే కనీసం 11 వచ్చింది నీకు. ఆ 11 మంది కూడా అసెంబ్లీ రాకుండా నువ్వు గవర్నమెంట్ ప్రశ్నించే దమ్ము దిక్కు ధైర్యం నీకు లేకుండా ఇంట్లో రాయల్ ప్యాలెస్లో కూర్చొని ప్రజలందరినీ కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా ఇష్టారాజ్యం చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నిజంగానే బాధాకర విషయం. ఈరోజు దీపావళి పండగ లేదు, సంక్రాంతి లేదు, ఇంకోటి లేదు. తప్పకుండా చట్టం తన పని చేసుకుపోతుంది. ఎక్కడ కూడా వీళ్ళు స్పేర్ చేసే ఉద్దేశం ఉండదు. ఈ రోజు నేను చెప్తా ఉండా, డెఫినెట్గా లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి లోపల పోవడం ఖాయం.